మా వాడు ఎట్లా పోతుంది చూడండి, పిల్లలు ఎంబడి షాప్కి. Friends, welcome back to our channel Sanvi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అనమాట. మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ ఎయిట్ అవుతుంది అనమాట. శాండీ ఏమో షాప్కి వెళ్ళిండు పాల ప్యాకెట్ తీసుకురావడానికని. ఇంకా ఇంకా సామాన్లు కూడా అట్లనే ఉన్నాయండి, తోమేసేయాలి. పనులు అయితే స్టార్ట్ పెట్టుకోవాలి. ఇంకా శాన్వి పాపనైతే లేచిందనమాట. కింద ఆడుకోమంటే ఆడట్లేదు. చూడండి ఏ విధంగా చూస్తుంది. హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. చూస్తూ ఉండండి మన ఛానల్ని, స్కిప్ చేయకుండా చూడండి. చూడండి షాప్కి వస్తున్నట్టున్నారు, సౌండ్ వినిపిస్తుంది. వెళ్ళండి చూడండి. ఓయ్ ఇట్రా శాండీ, ఇట్రా వద్దు. శాండ్విచ్ చూడండి, ఇక్కడ పాలు బిస్కెట్స్ శాండీకి ఇస్తే ఇంకా గ్లాస్ కొద్దిగా తాగాయన వదిలిపెట్టేసేస్తే ఆ బిస్కెట్స్ అన్నీ కిందనైతే వేసేసింది అనమాట. కింద వేసేసి మళ్ళీ తూడుస్తుంది. నేను ఇది తీసుకొచ్చి పెడితే ఈ విధంగా ఉంటాయి శాండ్వితో పనులు. ఇక్కడ చూడండి శాండీ అయితే పూరి తింటున్నాడు, వాళ్ళ తాత తీసుకొని వచ్చిండు. శాండ్విచ్ చూడండి, నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి మిక్సీ పడతా అనేసి అవి కట్ చేస్తుంటే అల్లం తిన్నదనమాట. కామున్నదా? మరి ఎందుకు తిన్నావు? ఎందుకు తిన్నావు? ఎందుకు తిన్నావు? ఎందుకు తిన్నావు చెప్పు. కామున్నదా? ఇంకా ఎక్కడనైతే రైస్ అయితే పెట్టేసేసిన, శాండ్వికి ఉగ్గు కూడా రెడీ చేసిన. దొండకాయ పచ్చడి చేయడం కోసము నేనైతే ఇంక ఇవన్నీ అయితే ఫ్రై అయితే చేసి పెట్టిన, ఇట్లా పెట్టిన. ఇంకా అది మిక్సీ పట్టేసేయాలన్నమాట. శాండీ చూడండి ఏమి ఆడుతున్నది ఇక్కడ. ఇప్పుడైతే మా ఆయన వాళ్ళ పెద్ద అక్క అనమాట, ఫస్ట్ అక్క ఈమెనే వచ్చిందనమాట. ఇంకా శాన్వి అయితే ఇలా ఆడుతున్నది, స్నానం చేపించేసిన. శాండీ కూడా స్నానం చేసిండు. ఇంకా ఇవి మక్క బుట్ట తీసుకొచ్చిందనమాట. ఇంకా అవి శాండీకి అయితే ప్లేట్లు వేస్తే కూర్చొని అయితే తింటున్నాడు. ఇంకా శాన్వి పాపనైతే ఆడుతున్నది.
ఇప్పుడైతే అన్ని పనులు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా నేను కూడా లంచ్ చేయడం అయితే అయిపోయింది. శాండీ శాన్వి అయితే పడుకున్నారు. అక్కనైతే ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ గల్లీలో అయితే ఒక ముసలావిడనైతే చనిపోయిందనమాట. ఇంకా ఫస్ట్ ఇక్కడికి వచ్చి పిల్లలను చూసేసి వెళ్ళిపోయింది అనమాట. మా ఆయన వాళ్ళ ఫస్ట్ అక్క అనమాట ఆమె. మొత్తం నలుగురు అక్కలు అనమాట. ఈమె ఫస్ట్ ఆమె అనమాట, మీకు వీడియోలో చూపించిన కదా ఈమె. ఇంకా చూస్తూ ఉండండి. పిల్లలు అయితే పడుకున్నారు. నేను కూడా లంచ్ చేసేసేసిన, పనులు అయితే అన్నీ అయిపోయినాయి. ఇంకా లంచ్ చేసేసి చేసేసిన కాబట్టి కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలి.